Forest range officer Nuzvid. ఇటీవల కాలంలో హైకోర్టు వారు గౌరవ హైకోర్టు వారు ఉత్తర్వుల మేరకు కొడుకులపూడి నాగభూషణం ఆయన దగ్గర ఎంక్రోచ్మెంట్లో ఉన్న ల్యాండ్ అంటే సుమారుగా థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయన కంట్రోల్లో ఉంది. R S number one Katrenipadu block అండి. అది సర్వే నెంబర్ వచ్చి four fifty four by one.
Sir location ఎక్కడ సార్ ఇది?
లొకేషన్ దేవరకొండకి మడిచర్లకి బార్డర్లో ఉంటుందండి.
Okay sir.
Katrenipadu బ్లాక్లోకి వస్తుంది. అది ఆర్ఎస్ నెంబర్ వచ్చేసి వన్, మా ఫారెస్ట్ నెంబరు. సర్వే నెంబర్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ ఫోర్ వన్ అండి. అది దానిలో విస్తీర్ణం ఫిఫ్టీన్ ఏకర్స్ అండి.
ఎ- ఎంత సార్ విస్తీర్ణం?
సుమారుగా థర్టీ ఇయర్స్ నుంచి హైకోర్టులో మనకి వాళ్ళ వాదన జరిగిన గౌరవ హైకోర్టు వారు మాకు దాన్ని స్వాధీనపరచుకోమని ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా నిన్న మేము బోర్డ్స్ హెచ్చరిక బోర్డులు ఫిక్స్ చేసి మా range కంట్రోల్కి మొత్తం అటవీశాఖ కంట్రోల్ లాక్కోవడం జరిగింది. తదుపరి కార్యాచరణ అంటే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు దాంట్లో మేము మారుజాత ప్లాంటేషన్ చేయడానికి యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఉన్న పామాయిల్ తోటను తొలగించి మారుజాత ప్లాంటేషన్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము.
సార్ అంటే నిన్నటి నుంచి ఆ ఫిఫ్టీన్ ఏకర్స్ కూడా forest department లోకి కంప్లీట్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది సార్.
కంట్రోల్ కంట్రోల్ వచ్చేసింది కంట్రోల్ వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది
సార్ ఇలాగే మిగిలినటువంటి ఏదైనా మన అటవీ ప్రాంతంలో ఎంక్రోచ్మెంట్స్ ఉంటే కూడా వాటిని స్వాధీనం చేసుకునేందుకు చర్యలు చేపట్టేందుకు మీరు ఎలాంటి కార్యాచరణ?
సార్. ఇటీవల సుప్రీంకోర్టు కూడా జస్టిస్ గవాయ్ గారు జడ్జిమెంట్ ఇచ్చారు. మొత్తం మా రాష్ట్రంలో ఉన్న ఓల్డ్ ఎంక్రోచ్మెంట్లు కానీ ఫారెస్ట్ క్లాసిఫికేషన్ ఉన్నాయని కూడా ఉన్నంత వరకు స్వాధీనపరచు పరుచుకుంటామని చెప్పి ఒక సిట్ వేశారు. దానిలో భాగంగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఉన్న ఎంక్రోచ్మెంట్ని ఎంతవరకు స్వాధీనపరచుకోవాలనే ఉద్దేశంతో మేము కూడా అదే ప్రయత్నంలో ఉన్నాము, ప్రయత్నం చేస్తాము. కానీ కొత్త కొత్త ఎంక్రోచ్మెంట్కి ఒక ఇంచు కూడా చేసుకోవడానికి అవకాశం లేకుండా మా ప్రయత్నం మేము చేస్తున్నాము, జీవన పోరాటం చేస్తున్నాము. ఎక్కడా కూడా కొత్తగా అవకాశం లేదు. ఉన్న ప్లాంటేషన్స్ అన్ని మంచిగా వేస్తాము, ఉన్న వాటిని కాపాడుతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో పర్యావరణం హాని కలగకుండా చేయాలని, భూమి కాపాడు కాపాడడానికి ఉన్నామని చెప్పి మేము చెప్తున్నాము.
Okay sir, thank you.
Thank you.